ఈరోజు యేసుక్రీస్తు మన జీవితాల్లో కార్యం చేయాలి అంటే ఆయన్ని మనం ఆహ్వానించాలి. అందునిమిత్తమే ప్రకటన గ్రంథంలో యేసు ప్రభు అంటున్నాడు, ఇదిగో నేను తలుపు నొద్ద నుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతనిలోనికి ప్రవేశించి అతనితో కలిసి నేను భోజనము చేయుదును అన్నాడు. మరి ఒక చిత్రకారుడు ఆ వచనాన్ని తీసుకుని ఒక చిత్రాన్ని గీశాడనమాట. ఆ చిత్రం ఎలా ఉంటుందంటే ఆ తలుపుని యేసు ప్రభు ఇట్లా తడతా ఉంటాడు. అయితే ఆ తలుపుని ఎలా వేసాడంటే ఆయన అది లోపల నుంచి గడిపెట్టినట్లు లేదు, తలుపు కొంచెం తెరిచే ఉంటుంది, తలుపు కొంచెం తెరిచే ఉంటుంది. అయితే ఒక వ్యక్తి దాన్ని చూసి అన్నాడు, అయ్యా ఆ చిత్రాన్ని మీరు తప్పుగా గీశారు, ఎందుకంటే తలుపు తెరవబడే ఉంది, ఆయన ఇప్పుడు తట్టాల్సిన అవసరం లేదు కదా, లోపలికి వెళ్ళొచ్చు కదా అని అన్నాడు. అప్పుడు ఆ చిత్రకారుడు ఏమన్నాడంటే, యేసు మర్యాదస్తుడై ఉన్నాడు. హల్లెలూయా. యేసు దొంగ కాదు. ఒక దొంగకి నువ్వు తాళం వేసినంత మాత్రం చేత వాడు లోపలికి రాకుండా ఉంటాడా? ఉండడు. నువ్వు తాళం వేసినా, ఎంత ఖరీదైన తాళం వేసినా ఏదో ఒక రీతిగా తాళాన్ని పగలగొట్టుకుని లోపలికి రావటానికి ప్రయత్నిస్తాడు. ఎందుకంటే వాడు దోచుకు వెళ్ళటానికి వస్తున్నాడు. కానీ యేసు ప్రభు మర్యాదస్తుడు, ఆయన ప్రేమ కలిగిన వాడు, ఆయన రక్షకుడై ఉన్నాడు, ఆయన విమోచకుడై ఉన్నాడు. ఇప్పుడు ఆయన నీ జీవితంలోనికి రావాలంటే నువ్వు ఆయన్ని ఆహ్వానించాలి. ఈరోజు చాలామంది దేవుని సన్నిధిలోనికి వస్తారు, మరి దేవుని మాటలు వింటా ఉంటారు, కానీ వారి జీవితాల్లోనికి యేసుక్రీస్తును సంపూర్తిగా ఆహ్వానించరు. అనగా దేవుని వాక్యానికి వారి హృదయములో చోటునివ్వరు. ఎందుకు అలా చేస్తారంటే, అలా చేయటం ద్వారా, అంటే యేసు ప్రభుని గన వారి లోపలికి ఆహ్వానిస్తే అక్కడున్న పరిస్థితులన్నీ ఆయన చూస్తాడు, వాటిని ఆయన సరిచేస్తాడు అనే భయముతో వాళ్ళు ఉంటారేమో.